పుష్య అమావాస్య జాతర సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గొల్లపల్లి గ్రామంలోని గాలంగుట్ట శ్రీ ఆంజనేయ స్వామిని దర్శించుకుని మరియు అత్యంత భక్తి శ్రద్ధలతో కోట విజయ రాజేశం, కోట రజని సతీష్ కుమార్ గ్రామస్తులకు మరియు భక్తులకు భోజన సౌకర్యాలను ఏర్పాటు చేశారు. ఇటీ కార్యక్రమంలో ఆలయ committee chairman Ponnaveni Raju Yadav, vice chairman Goguru Rajireddy, committee సభ్యులు, గ్రామ ప్రజలు, భక్తులు, గ్రామస్తులు, పరిసర ప్రాంతాల నుండి వచ్చినటువంటి గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ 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 గాలంగుట్ట భక్తాంజనేయ స్వామి దర్శించుకున్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని గాలంగుట్ట ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. మరియు ఆలయ chairman Punnaveni Raju Yadav, vice chairman Goguri Rajireddy, Kota Rajesham వారి కుమారుడైన సతీష్ కుమార్ కు శాలువా కప్పి సన్మానం చేశారు. గ్రామ ప్రజలందరూ ఆనందించారు.
అవునా?
వాళ్ళకి ఏం దక్కుతుంది? సంతోషం ఉంటుంది. కోట్ల పైసలు వచ్చినా, లక్షల పైసలు వచ్చినా, ఇప్పుడు పెళ్ళిళ్ళైనా చెల్లెల పెళ్ళిళ్ళ చెల్లెళ్ళకు అన్న చెల్లెళ్ళకు పోతున్నాయి. ఇప్పుడు కాదు కానీ ఒకప్పుడు కోర్టు పోతారు కదా,
ఎన్నుకున్న ముందు వాళ్ళు ఎన్నుకున్నారు ఎన్నుకున్నారు.
కొరకు కాదు కాదు కదా. మహాత్ములు చెప్పిన మాట ఎంత మంచిగా ఉన్నారంటే చాలా ఎంత అంటే అంత మనకు దొరికేది. కానీ గడిచి గడిచి చిన్న చిన్నకి మన మనసు మారుతుంది కాబట్టి అట్లయితే దొరికిందే ఇస్తారు. వాళ్ళకి ఏది దొరికి వస్త్రం తెలియదు. ఎక్కువ మంది మనం మనము మనకు పనులు ఎవరన్నా ఇస్తే ఏరుకుంటా ఏరుకుంటూ మన వాళ్ళకి ముందుగా ఇవ్వాలనుకుంటాం. కొన్ని మాటలండి చాలా పెద్దల మాటలు. అయ్యో ఈ మాట చెప్పుకుంటా కూడా ఏడుకున్నారు.
ఆ.
శంకర భగవానికి, గణపతి భగవానికి. జై గాలగుట్టాంజనేయ భగవానికి, పవన సుత హనుమానికి, కొండగట్టంజన్న భగవానికి, అగ్రహారం చోడంజన్న భగవానికి, కొత్తకుంటన్మన్న భగవానికి, రాజన్న సంజన్న భగవానికి, పవన సుత హనుమానికి, అయోధ్య రామన్న భగవానికి, భద్రాచలం రామన్న స్వామికి.
బోలో రాజా రామచంద్ర భగవానికి జై. పవన సుతవీర హనుమానికి. బ్రహ్మాండమైన కార్యక్రమం నడుస్తున్నది. పూజ్యులు గౌరవనీయులు బ్రహ్మచారి లక్ష్మణ్ గారి అధ్యక్షతన కార్యక్రమం నడుస్తున్నది.